Hello friends, welcome to sell my property. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ పట్టణంలోని భగీరథ కాలనీలో భగీరథ కాలనీ మహబూబ్ నగర్ గ్రామర్ హై స్కూల్కి దగ్గరలో 900 SFTతో కూడిన 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఈ యొక్క ఫ్లాట్ ఏజ్ వచ్చేసి 8 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ యొక్క ఫ్లాట్ ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఫ్లాటే సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ యొక్క ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి 25 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా పొందడానికి దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.